వందనములు తెలియజేస్తున్నాం. కొంచెం సమయం కూర్చుందాం. ఈ సమయంలో మన మధ్య ఉన్న సామ్యుయల్ జ్యోతి గారు మరి పుట్టినరోజు జరుపుకొనుచున్న కుమారుని విషయమై శుభాకాంక్షలు తెలియచేయాలని వారిని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను.
దేవుని నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఈ దినము మరి పుట్టినరోజు జరుపుకుంటున్న చిన్న బిడ్డ మరి ప్రభు తేజాన్ని బట్టి పుట్టినరోజు శుభాకాంక్షలు బిడ్డకు తెలియజేస్తున్నాం. తల్లిదండ్రులకి శుభాలు తెలియజేస్తున్నాం. కూడి వచ్చిన మీ అందరూ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామమున అందరూ కూడా దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలు కలుగును గాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని వార్లరా, మరి 127వ దావీదు కీర్తన మనం చూస్తున్నప్పుడు కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణం వంటి వారు. వాటితో తన అమ్ములు పొది నింపుకొని వాడు ధన్యుడు. అట్టి వారు సిగ్గుపడక గుమ్మములో తమ విరోధులతో వాదించుడనే వాక్యం మనం చూస్తూ ఉన్నప్పుడు ప్రియమైన దేవుని వార్లరా, యవన కాలమందు పుట్టిన పిల్లలు కుమారులు బలవంతుని చేతిలోని బాణం వంటి వారు. ప్రియమైన దేవుని వార్లరా, ఈ బలవంతుని చేతిలోని బాణం వంటి వారుగా చిన్నపిల్లలు ఉంటూ ఉన్నారు. వారిని మనము చక్కగా మరి దేవుని యొక్క అడుగు జాడల్లో దేవుని యొక్క బిడ్డలుగా మరి మంచి అలవాటు నేర్పించేవారుగా, దేవుని మాటల చేత పెంచేవారుగా మనం ఉంటూ ఉండాలి. ఈ యొక్క కుమారుని యొక్క బర్త్డే యొక్క వాక్యము చిన్న బిడ్డ చిన్నవాడు కాబట్టి వినలేడు కాబట్టి తెలియదు కాబట్టి మన ద్వారా బిడ్డ ద్వారా ఈ యొక్క వాక్యం మనందరికీ దేవుడు పరిచయం చేస్తున్నారు, తెలియపరుస్తున్నారు. ప్రియమైన దేవుని వార్లారా, బలవంతుని చేతిలోని బాణము. ఈ బాణం గురించి మనం చూస్తున్నప్పుడు అమ్ముల పొది నింపుకున్నవాడు ధన్యుడు అని చెప్పి, గుమ్మంలో తమ విరోధులతో వాదించుకున్న వారు ధన్యులు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ మొదటి చరణం మనం చూస్తున్నప్పుడు యెహోవా ఇల్లు కట్టించిన యెడల దాన్ని కట్టి వారి ప్రయాసము వ్యర్థమని. ప్రియులారా, ఈ యొక్క సురేష్ అని ఆనంద జ్యోతి అని ఈ యొక్క ఇల్లుని కట్టినవాడు దేవుడు. వారికి బలమైన యోధులుగా బిడ్డగా రావాలి. ఒక మంచి ఆయుధములాగా బిడ్డ పెరగాలి. ఈ ఆయుధము ప్రియులారా తల్లిదండ్రుల చేతిలో ఒక బాణములాగా, తాను ఒక అంబుల పొదిలాగా ఉండాలి. ఇక బాణం మనకు తెలుసు ప్రియులారా, ఒక కర్రని చూస్తున్నప్పుడు అది ఒక సాపుగా నిటారుగా ఉంటది. దాన్ని వంచి బిగిస్తారు తాడుతోటి. ఒక కొన తల్లి అనుకుందాం, మరి ఒక కొన తండ్రి అనుకుందాం. ఈ తల్లి తండ్రికి ఒక తాడు కట్టి గట్టిగా లాగితే ప్రియులారా మంచిగా ఉంటది. ఈ యొక్క అంబుల పొది ముళ్ళును తీసుకుని ప్రియులారా ఎంతవరకు సాగదీసి అంతవరకు ప్రియులారా తల్లిదండ్రుల ప్రేమ ఈ యొక్క బాణము ఆ యొక్క అంబులను పెట్టి లాగుతూ ఉన్నప్పుడు నా బిడ్డ నా తల్లిదండ్రుల ప్రేమ నా కుమారుడు పక్కన పడాలి, ఒక గురి గమ్యము ఒక ఆయుధం వల్ల వెళ్ళి అక్కడ గురి తగలాలి. అంబుల పొదిలో ప్రియులరా తాను నింపుకున్నాడు. వారి తల్లిదండ్రుల ప్రేమను బట్టి తాను నింపబడిన బిడ్డగా ఉంటూ ఉన్నాడు. ఈ యొక్క విషయాన్ని మనం గమనించినప్పుడు ఆ బిడ్డ ఎక్కడి వరకు వెళ్ళగలడో, ఎక్కడి వరకు తను ఉండగలడో, ఏ విధంగా పెంచాలో ప్రియులారా తల్లిదండ్రులను బట్టి ఉంటూ ఉంది. కాబట్టి ఆ విధంగా మనం గమనించాలి. గుమ్మములో ప్రియులారా ఆ యొక్క విరోధి ఉంటాడు. ఇక్కడ ఈ వీళ్ళ ఇంటిలో దేవుని ప్రేమ ఉన్నది కాబట్టి గుమ్మం దగ్గర విరోధి ఉన్నాడు. ఇక్కడ వారి ఇల్లులో ఏముందంటే దేవుని ప్రేమ ఉంది. దేవుడు వారికి ప్రియులారా బలమును దయచేశాడు, ఆశీర్వాదం దయచేశాడు. గుమ్మంలో నుంచి వారి ఇంట్లోకి రాలేదు. ఎప్పుడైతే దేవుని నుంచి దూరం అయ్యారో వారికి ప్రియులారా మరి లోకంలో జీవిస్తున్నట్లుగా ఆ గుమ్మంలో ఉన్న విరోధి ఇంట్లోకి వస్తుంది, ఇంట్లోకి వస్తుంది. ఇంట్లోకి రాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలంటే ప్రియులారా, మన ఇంట్లోకి రాకుండా మన బిడ్డను మన ప్రేమ ప్రకారంగా పెంచుతూ అంబుల పొదిగా అనగా అంబుల పొదిగా ఉన్న ఈ బిడ్డ ఒక ఆయుధములాగా పెంచుతూ సాతానుడు భవిష్యత్తులో మనకి ఎటువంటి వ్యతిరేకం రాకున్నట్లుగా మన బిడ్డని మనం ఏం చేయాలంటే ఒక ఆయుధములాగా పెంచాలి. శత్రు మూకలను ఎదిరించేవాడిగా, లోకంలో ఉన్న వాటికి ఎదిరించేవాడిగా, మంచి చెడ్డ తెలిసిన వాడిగా, మంచి ప్రఖ్యాతులు పొందుకున్న వాడిగా, మంచిని నేర్పించిన వాడిగా మనం ఉంటూ ఒక లోకంలో పెంచుతున్న మనం ఇక్కడ ఇది నాన్న చిన్న బిడ్డ ప్రభుతేజను పరిచయం చేస్తున్నారు జనాలందరికీ కూడా. వచ్చి బిడ్డ పుట్టగానే చూసి పలకరించేవారు ఉంటారు. కానీ ఈ సమయంలో ప్రియులారా అందరికీ తెలిసినప్పుడు పలానా బిడ్డ చిన్నప్పుడు ఎంతగా చూస్తూ ఉన్నాం, పెద్ద అయిన తర్వాత ప్రియులారా తన ప్రఖ్యాత, తన యొక్క మంచి, తన యొక్క పేరును బట్టి అందరికీ తెలుస్తుంది. అదే ఆయుధము. కాబట్టి సురేష్ గారు, సురేష్ గారు ఆనంద్ జ్యోతి గారికి పుట్టిన ఈ బిడ్డ మంచి ఆయుధముగా ప్రియులారా సాతాను ఎదిరించేటట్లుగా, అంటే కుటుంబంలో ఎటువంటి కష్ట నష్టము రాకున్నట్లుగా తను ఒక కుటుంబానికి మంచిగా, తను తన జీవితంలో మంచిగా, మంచి ఆయుధములాగా, మంచి దేవుని బిడ్డగా, బలవంతుడిగా ఎదగాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఈ యొక్క మరొకసారి చిన్న బిడ్డ ప్రభుతేజకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన దైవ సేవకుల కుటుంబానికి వందనాలు.
చాలా క్లుప్త సమయంలో అమూల్యమైన సంగతులు మరి తెలియజేసిన దైవ సేవకులకు ఈ కార్యక్రమ పక్షముగా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాము.
అదిగో.